పూజల్లో ప్రథమ పూజలందుకునే అధినాయకుడు గణనాథుడి కోలాహలం మొదలైంది. చిన్ని బొజ్జ గణపయ్య నుంచి భారీ వినాయకుడి వరకు మార్కెట్లలో విగ్రహాలు కనువిందు చేస్తున్నాయి. గణనాథుడి నవరాత్రి ఉత్సవాలకు సమయం ఆసన్నం కావడంతో గల్లీకా ganesh విగ్రహాల కొనుగోళ్లతో మార్కెట్లలో సందడి నెలకొంది. దీంతో మట్టి గణనాథుడిని పూజించి పర్యావరణాన్ని పరిరక్షించండి అంటున్నారు పర్యావరణ సామాజికవేత్తలు.
భాద్రపద మాసం శుక్లపక్షం చతుర్థి నాడు జరుపుకునే వినాయకుడి పండుగ హిందువులకు ఎంతో విశిష్టమైనది. అత్యంత భక్తి శ్రద్ధలతో చిన్న పెద్ద అంతా ఉత్సాహంగా జరుపుకునే ఈ పండుగ సమీపిస్తోంది. సెప్టెంబర్ 7 నుంచి వినాయక ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. దేశవ్యాప్తంగా ఢిల్లీ నుంచి గల్లీ వరకు గణేశుడు పలు రూపాల్లో కొలువుదీరనున్నాడు. అయితే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, రంగురంగుల వినాయక విగ్రహాలు ప్రకృతి వినాశనానికి కారకాలు కాబట్టి మట్టి వినాయకుడిపై అవగాహన కల్పిస్తున్నాయి వివిధ యువజన సంఘాలు, స్వచ్ఛంద సేవా సంస్థలు. మట్టి వినాయకులను పంపిణీ చేయడంతో పాటు కలిగే లాభాలను వివరిస్తున్నారు.
అట్లాగే మనం మట్టి వినాయకుడిని పెట్టడం వల్ల చాలా వరకు మనము పర్యావరణాన్ని అరికట్టవచ్చు, ఈ ప్రకృతిని కాపాడుకోవచ్చు మనము. దీనివల్ల మనకు చెల్లో ఇప్పుడు ప్లాస్టిక్ వాడడం వల్ల, ప్లాస్టిక్ వినాయకుని వాడడం వల్ల మనం చెల్లో కలుషితం అయిపోతున్నాయి. వాటి వల్ల చేపలు కానీ ఇంకా వేరే క్రిములు కానీ కీటకాలు కానీ అన్నీ చనిపోవడం జరుగుతున్నాయి. దానివల్ల చాలా ప్రజలకి ఇట్లా ఆరోగ్యకరంగా ఇట్లా చాలా ఆరోగ్యకరంగా నష్టం జరుగుతుంది. అందుకనే మట్టి వినాయకుడిని పెట్టుకుందాం, అందరూ ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, పర్యావరణాన్ని రక్షించుకుందాం. భారతదేశంకి అందరికీ ఇట్లా తెలియజేస్తున్నాను. ప్రతి రాష్ట్రాల్లో ఇట్లా మండలాల్లో కానీ రాష్ట్రాల్లో కానీ గ్రామాల్లో కానీ అందరూ మట్టి వినాయకుడిని చిన్నదైనా సరే మట్టి వినాయకుడిని ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్నాపూర్ మున్సిపల్ పరిధిలోని 8 మంది కూరగాయల వ్యాపారుల మిత్రబృందంతో కలిసి మట్టి వినాయకుడిపై అవగాహన కల్పిస్తూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గణపతులకు స్వస్తి పలికి మట్టి వినాయక ప్రతిమలను విక్రయిస్తున్నారు. స్వచ్ఛ భారత్లో భాగంగా పర్యావరణాన్ని రక్షించడం కోసం తమ వంతు చిన్న ప్రయత్నం చేస్తున్నామని, ఇదే ఆలోచన ధోరణితో అందరూ మట్టి వినాయకులనే మండపాల్లో పెట్టి పూజించాలని పిలుపునిస్తున్నారు. గత 20 ఏళ్లుగా పట్టణంలో మట్టి వినాయక ప్రతిమలను విక్రయిస్తున్నామని, అందంగా కనిపించేందుకు వాటర్ పెయింట్స్ వాడుతున్నామని చెబుతున్నాడు మట్టి వినాయక విక్రయదారుడు. ఈ పెయింట్ ద్వారా ఎలాంటి నష్టం వాటిల్లదని, నీటిలో సులభంగా కరిగిపోతుందని అంటున్నారు.
ఈ మట్టి విగ్రహాలకు కెమికల్ లేకుండా వాటర్ పెయింట్ చేసి అమ్మడం జరుగుతుంది. మామూలుగా మట్టి విగ్రహాలు చాలా అందంగా ఉంటాయి. కాకపోతే దానికి ఇంకొంచెం అందం దిద్దడానికి గురించి కొన్ని వాటర్ కలర్స్ వాడుతుంటాము. వాటర్ కలర్ వాడడం వల్ల ఎలాంటి హానికరం ఉండదు. ఈ విగ్రహాలను మన ఇంట్లోనే నిమజ్జనం చేసుకోవచ్చు. మరియు చెరువులో వేసినా కానీ చేపలకు కానీ ఇతర జీవులకు కానీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా చనిపోవడం కూడా జరగదు. మనం మన మట్టి గణపతిని పూజిద్దాము, పర్యావరణాన్ని కాపాడుకుందాము. పియూపి వాడడం వల్ల ప్రకృతిలో ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కెమికల్ రహితంగా పెయింట్స్ వాడతారు దాంట్లో.
మరోపక్క పండితులు కూడా మట్టి గణనాథుడినే పూజించాలని సూచిస్తున్నారు. పురాణాల ప్రకారం గణేశుడు మట్టితో చేసిన రూపంలో ఎక్కువగా మనకు కనిపిస్తాడని, మట్టి గణపతి పూజించటం ద్వారా అనేక యుగాలు ఫలితాలు పొందుతారని పండితులు చెబుతున్నారు. మట్టి గణపతి నుంచి పాజిటివ్ ఎనర్జీ లభిస్తుందంటున్నారు. మట్టితో చేసిన విగ్రహం గురించి హిందూ గ్రంథాలు, పురాణాల్లో కూడా ప్రస్తావించారని తెలియజేస్తున్నారు. ఆచార్య వరాహమిత్రుడు తన గ్రంథం బృహత్సంహితలో భూ సంబంధమైన మట్టి విగ్రహాలు పూజించడం శుభమని వివరించాడని చెబుతున్నారు.
ఈ యొక్క వినాయకుడి నవరాత్రోత్సవంలో ప్రతి ఒక్కరు కూడా యువత అనేది ముందుంటుంది. ఆ యువత అనేది యొక్క గణనాథుని, మట్టి గణనాథుని ఉపయోగించాలి. ఆ యొక్క మట్టి గణనాథు ప్లాస్టర్ ఆఫ్ పారిస్ తోటి తయారవుతుంది కాబట్టి యువత కూడా మేలుకొని ఈ యొక్క మట్టి విగ్రహపై యొక్క శ్రద్ధ చూపించి ప్రతి ఒక్కరిలోన కూడా ఆ యొక్క భక్తి భావననే కాకుండా ఆ యొక్క మనకు జరిగే కీడును కూడా ఆ యొక్క అవగాహన చేసుకొని ఆ యొక్క యువత కూడా ప్రేరేపణ కావాలని ప్రతి ఒక్కరు కూడా మట్టి గణనాథులు వాడండి. పర్యావరణాన్ని కీడు నుంచి ప్రతి ఒక్కరూ కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నట్టు కాబట్టి ఈ యొక్క స్వచ్ఛ భారత్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరుతున్నాను.
దేశమంతా వినాయక చవితి ఉత్సవాలకు సిద్ధమవుతున్న వేళ పండగలు, సంప్రదాయాల పరిరక్షణతో పాటు సామాజిక బాధ్యతను కూడా తీసుకోవాల్సిన అవసరం మనందరిపై ఉంది. కాబట్టి ఈ వినాయక చవితి నుంచే కాలుష్యానికి కారణమయ్యే, ప్రకృతిని నాశనం చేసి జీవరాశులను ఇబ్బంది పెట్టే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను కాకుండా పర్యావరణహిత గణపతులకు ప్రాధాన్యతనిద్దాం. మట్టి గణనాథుడిని పూజిద్దాం.